నమస్తే, NK24TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఏదైతే గత కొద్ది రోజులుగా మరి మంచిర్యాల జిల్లా ప్రాంతంలో మరి పౌరాణిక నాటికలతో పాటు అనేక జనపద సంబంధించినటువంటి పౌరాణిక నాటకాలు కావచ్చు, మరి పురాతనమైనటువంటి చిరుతల రామాయణము అనేటువంటి ఒక ఆటనైతే ఈ సందర్భంగా పలు గ్రామాలలో అయితే ఇప్పటి వరకు ప్రారంభించి ఆడడం జరిగింది. ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం కోనంపేట గ్రామంలో మరి ఈ నెల 18వ తేదీ నుండి 22వ తేదీ వరకు కూడా చిరుతల రామాయణం అనేటువంటి ఒక పౌరాణిక నాటికను వేషధారణ ధరించి మరి రామాయణం ఎలా జరిగింది అనేది కళ్ళకు కట్టినట్టుగా చూపెట్టేటువంటి ఒక ప్రయత్నంలో భాగంగా ఇక్కడ భక్తులు చాలా మంది కూడా మరి దాన్ని దాదాపుగా 2-3 నెలల నుంచి ప్రాక్టీస్ చేసి మరి చివరి ఘట్టం పట్టాభిషేకం అనేటువంటి ఒక దీంతో 3 భాగాలు ఉంటాయి. అయోధ్య, కిష్కింద, లంక, మరి రావణ లంక అనేది ఒక 3 భాగాల్లో దాదాపుగా 5 రోజులు ఈ ఆటను ఆడతారు. కాబట్టి ఈ నెల 18వ తేదీ నుండి 22వ తేదీ వరకు కూడా మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. భక్తులందరూ కూడా చుట్టుపక్కల ప్రాంతాలందరూ కూడా ఈ యొక్క మరి పౌరాణిక నాటికను తిలకించడానికి చాలా మంది చుట్టుపక్కల ప్రజలు తరలి రావాలి అని చెప్పేసి ఈ సందర్భంగా వారు కోరడం జరుగుతుంది.
శ్యామల వర్ణుడనాగచంద్రుడనురా, భూమిని దశరథ నందనుడనునా, భూమిని దశరథ నందనుడనునా, నామము వాయించి మనుజ, నామము వాయించి మనుజ, పామరులను బోచి మనుజ, దాసుల మతిని సమ్మతించియో, దాసుల మతిని సమ్మతించియో, దాములమైతే సాముల దుంచదా, ధనానే ధన్యుడరానే ధనాధికారికి ధన్యుడరా,
ధన ధనానే ధనుండరానే ధనాధికారికి ధన్యుడరా,
ధన ధన ధనుండరానే ధనాధికారికి ధన్యుడరా,
గణపతి పుష్పము కనుగొంటినిరా గణపతి కన్నను ధన సంపన్నుడా,
గణపతి పుష్పము కనుగొంటినిరా గణపతి కన్నన ధనవంతుడరా,
గణపతి పుష్పము కనుగొంటినిరా గణపతి కన్నను గణ సంపన్నుడా,
గణపతి పుష్పము కనుగొంటినిరా గణపతి కంటన సంపన్నుడరా,
నవగ్రహాలకు మెట్లకు మొదలు నడిచే
పూర్వము లంకల జన్మించితి నా నామము సీతాయందురుగా. పుట్టినప్పుడే బ్రహ్మణోత్తముల పిలిపించి తానడిగెనుగా.
పుట్టినప్పుడే పూర్ణోత్తముల అడిగేనుగా.
పుట్టినప్పుడే బ్రహ్మణోత్తముల పిలిపించి తానడిగెనుగా.
పుట్టినప్పుడే బ్రాహ్మణోత్తముల పిలిపించి అడిగెనుగా.
సీత పుట్టుట లంకకు చిత్తని శీఘ్రం బ్రహ్మలు తెలిపిరిగా.
సీత పుట్టుట లంకకు కీడని శీఘ్రము బ్రహ్మం తెలిపెదరా.
సీత పుట్టుట లంకకు చిత్తని శీఘ్రం బ్రహ్మలు తెలిపిరిగా.
సీత పుట్టుట లంకకు కీడని శీఘ్రం బ్రహ్మం తెలిపెదరా.
శీఘ్రం బ్రహ్మలు తెలిపిరిగా.
శీఘ్రం బ్రహ్మలు తెలిపితిరా.
కనకం పెట్టల నన్ను వెట్టియు గంగా నదిలో విడసిరిగా.
కనకపు పెట్టెల నన్ను పెట్టియు గంగా నదిలో విడియునుగా.
కనకం పెట్టల నన్ను వెట్టియు గంగా నదిలో విడసిరిగా.
కనకపు పెట్టెల నన్ను పెట్టియు గంగా నదిలో విడియునుగా.
గంగా నదిలో విడసిరిగా.
గంగా నదిలో విరసితిగా.
శ్రీహరి జనకుడు తాన మాడగను జడదారికి చిక్కితిగా.
శ్రీహరి జనకుడు స్నానమాడగా జలదారికి నే చిక్కెదగా.
శ్రీహరి జనకుడు తాన మాడగను జడదారికి చిక్కితిగా.
శ్రీహరి స్నానమాడగా జలదారికి నే చిక్కెదరా.
జడదారికి చిక్కితిగా భూజగమంతయునే విలసితిగా.
జలదారికి నే చిక్కెదరా, భూజగమంతయునే చిక్కెదరా.
జడదారికి చిక్కితిగా భూజగమంతయునే విలసితిగా.
జలదారికి నే చిక్కెదరా, భూజగమంతయునే వెలిసెదరా.
ఆ బ్రహ్మాండమైన రావణ లంక ఇది దక్షిణ లంక, ఈ బ్రహ్మకైన తరముగాదు వర్ణన చేయ.
ఆహా బ్రహ్మాండమైన రావణ లంక ఇది దక్షిణ లంక, ఏ బ్రహ్మకైన వరము కాదు వర్ణన చేయ.
మిద్దెలు మేడలు మంచి గోపురంబులు అన్ని కెక్కుజాతలు ఆ కూడా సొంపై ఉన్న దేవాలయములు. తీరు తీరయ్యున్న బాబు బాటలు.
తీరు తీరయున్న బోరు బాటలు.
ఆ బ్రహ్మాండమైన రాముల చేలు ఆ బ్రహ్మాన్ని చెప్పెదారు వాళ్ళు.
వీధుల పొన్న అంగడి వాళ్ళు పూల చెల్లు తెమ్మని అడిగెదారు కొనటి వాళ్ళు.
అంగడి వాళ్ళు అమ్మె పూల చెల్లు తెమ్మని చెప్పెదారు కొనటి వాళ్ళు. రాక్షసులను చూడగా మరి ఎంత చిత్రము, లోక విచిత్రము, చూడ చూడ నామదికి ఎంత చిత్రము. రాక్షసులను చూడగా మరి ఎంత చిత్రము, లోక విచిత్రము, చూడ చూడ నామదికి ఎంత చిత్రము. ఆ తోటలకు తగినట్టి పూల తోటలు శృంగారవనములు, వీనికే తగురాయి లంకనేలుట. తోటలకు తగినట్టి పూల తోటలు శృంగారవనములు, వీనికే తగురాయి లంక నేలుట. ఈ లంకకు సాటగున అయోధ్యను మా కిష్కిందగును, ఏ పట్టణంబు రాదుర ఈ లంకతో సాటి. పట్టణంబు రాదుర ఈ లంకతో సాటి.
తనుజ విభులలో నేనే విభీషణుండనయ్య తనుజ విభులలో నా మనమున మీ చరణ భక్తి మానలేనయ్యా. నా మనమున మీ చరణ భక్తి మానలేనయ్యా. అనువుగా దశ కంట కనురుడన్, అనువుగా దశ కంట కనురుడన్, వినయ విధేయుడ వీరగౌండన్, వినయ విధేయ వీరగౌండన్, కుల తిలకాయిక మేము చేరితే, కుల తిలకాయిక మేము చేరితే.
అనుగని పదవదన కొలిచెదన్. అనుగని పదవదన కొలిచెదన్. అనుగనే దశకంఠ కందుడన్. వీర వినయ విధేయ వీర గ్రహుండన్. వినకుల తిలక ఇక మేము చేరితే. అనుగని పదవదన కొలిచెదన్. ధనుజ విభులలో నేనే విభీషణుండనయ్య ధనుజ విభులలో. నేనే విభీషణుండనయ్య ధనుజ విభులలో.
పలికెదవు. రద్దు చేసి నీ రద్దు మాన్పుము. రద్దు చేసి నీ రద్దు మాన్పెదన్. రద్దుకొచ్చి నీ కొద్ది నిలవరా. వద్దికొచ్చి ఈ పొద్దు నిలవరా. రద్దు మాన్పెదరారా సూరా. రద్దులు మాన్పెదరారా సూరా. హద్దు మీరి మాటేల బలికెదవు. హద్దు మీరి మాటేల బలికెదవు. హద్దు మీరి మాటేల బలికెదవు. హద్దు మీరి మాటేల బలికెదవు.